Guntur Chandana brothers వార్షికోత్సవ వేడుకలు డిసెంబర్ 1 నుండి 1000 రూపాయల కొనుగోలుపై స్పాట్ గిఫ్ట్. అన్ని రకాల వస్త్రాలపై up to 70% off. 1+1, 1+2 combo ఆఫర్లు. సూరత్ శారీస్ 499, 799, 999 రూపాయలు 1+1 ఆఫర్. పట్టు శారీస్ పై up to 70% off. Work saris pi up to 40% off. Handloom saris pi up to 40% off. Men's casual shirts pi up to 50% off. Jeans 1499, 1299, 999 రూపాయలు 1+1 ఆఫర్. కుర్తీస్ 499, 699, 999 రూపాయలు 1+1 ఆఫర్. 3 పీసెస్ సెట్స్ 1499, 1199, 999 రూపాయలు 1+1 ఆఫర్. ప్లాజోస్ పై 1+1 ఆఫర్. కిడ్స్ వేర్ లో frocks pi, children's churidars pi up to 70% off. Boys shirts 999 రూపాయలకే 1+3 ఆఫర్. బాయ్స్ జీన్స్ 999 రూపాయలు 1+2 ఆఫర్. ఫుట్వేర్ పై up to 50% off. 1 gram jewellery pi up to 50% of. విచ్చేయండి Chandana brothers, Jinnah tower centre, Guntur.
నమస్కారం, CITY NEWS కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. రైతుల ముఖాల్లో ఆనందం చూడటమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు. బాపట్ల జిల్లా సంతమాగులూరు మండలం కొమ్మలపాడులో నిర్వహించిన రైతుల సేవా కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అర్హులైన రైతులందరికీ అన్నదాత సుఖీభవ నిధులు జమ చేయాలని, ఆ బాధ్యత అధికారులపైనే ఉందని అన్నారు. ఇనాం భూములు సాగు చేస్తున్న రైతులకు కూడా కూటమి ప్రభుత్వంలో న్యాయం జరుగుతుందని తెలిపారు. ప్రతి రైతు ముఖంలో సంతోషం చూడాలనే లక్ష్యంతోనే కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని అన్నారు.
ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవన్నీ చేస్తా ఉంది. ముఖ్యంగా ఇప్పుడు పంట మార్పిడి కావాలి, అందరం ఒకే పంట వేస్తాము, లాభసాటమైన పంటలు కూడా ఏమని చెప్పి ముఖ్యమంత్రి గారు పదే పదే చెబుతున్నారు. గతంలో 5 సంవత్సరాలు ఎక్కడ కూడా ఒక్క కాలువ కూడా రిపేర్ చేయాలి. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత సాగర్ మెయిన్ కాలువలే కాదు, మైనర్లు కూడా రిపేర్ చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. మొదటిసారి మైనర్లు రిపేర్ చేయించాం మనం. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏది రైతులకు అవసరం కాలువల్లో నీళ్లు అందించడం కానీ, పంటలకి నాణ్యమైన విత్తనాలు కానీ, ఎరువులు కానీ, మొన్న మధ్య ఎరువులు టైట్ ఉంటే ఇమీడియట్ గా దాన్ని రెక్టిఫై చేసి కేంద్ర ప్రభుత్వాలతో ముఖ్యమంత్రి గారు మాట్లాడి ఇమీడియట్ గా రెక్టిఫై చేసి ఎరువులు అందించే కార్యక్రమం చేశారు. అర్హులై ఉండి పడిద్ది అని చిన్న చిన్న టెక్నికల్ మిస్టేక్స్ ఉంటే అది మీరు బాధ్యత తీసుకోండి. ప్రతి ఒక్క రైతు కూడా మాకు పడలేదు అనకూడదు. అర్హులైన ప్రతి రైతు కూడా డబ్బు పడాలి.
రాష్ట్రంలో గిట్టుబాటు ధర లేక రైతులు అల్లాడుతుంటే సీఎం చంద్రబాబు ఏం పట్టనట్లు వ్యవహరిస్తున్నారని మాజీ మంత్రి సాకే శైలజానాథ్ అన్నారు. సోమవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ చంద్రబాబు రైతు వ్యతిరేకి, ఆయన ఎప్పుడు అధికారంలోకి వచ్చినా రైతులకు కష్టాలు తప్పవు. కూటమి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి గిట్టుబాటు ధరలు లేక రైతులు అల్లాడుతున్నారు. అయినా చంద్రబాబు సర్కార్ పట్టించుకోవడం లేదు. అరటి, ఉల్లి, మొక్కజొన్న, ధాన్యం, కొబ్బరి ఇలా ఏ పంటకు గిట్టుబాటు ధర లేదు. చంద్రబాబు ప్రతిరోజు స్పెషల్ ఫ్లైట్ లో తిరుగుతున్నారు. అలాంటి వ్యక్తికి రైతులు కన్నీరు కనిపించడం లేదా? అలాంటప్పుడు ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ఆయనేం చేస్తున్నట్లు అని శైలజానాథ్ సూటిగా ప్రశ్నించారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయన ముఖ్యమంత్రిని గుర్తు చేస్తూ ఉన్నాను, అట్లాగే ముఖ్యమంత్రి ఏం పనులు చేయాలో కూడా గుర్తు చేస్తూ ఉన్నాను. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఒక్కసారి మీరు తిరిగే ఆ ప్రత్యేకమైన విమానాల నుంచి కిందికి చూడమని కోరుతా ఉన్నా నేను. మరి కిందికి చూసే ప్రయత్నం చేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రైతుల జీవితాలు అతలాకుతలమైపోతూ ఉన్నాయి. వ్యవసాయ రంగం బుగ్గిపాలవుతా ఉంది. ఈ మాట ఊరికే వాడడం లేదు నేను. పండించిన పంటను కాల్చివేస్తూ ఉన్నారు. మంటల్లో రైతాంగం జీవితాలు కాలిపోతూ ఉన్నాయి. వారి ఆక్రందనలు వినేవాళ్ళు లేక, రెస్పాండ్ అయ్యే వాళ్ళు లేక, వారి కోసం మాట్లాడే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి మాటలు కూడా వినడానికి నిరాకరించే నేపథ్యంలో మీరు ప్రజలు, ముఖ్యంగా రైతాంగం తమ భవిష్యత్తు అగమ్య గోచరంగా అంధకార బంధురంగా ఉందని తెలియజేస్తూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు. బహుశా మీకు ఆ హెలికాప్టర్ల, స్పెషల్ ఫ్లైట్ల ఆ శబ్దంలో ఈ ఏడుపులు కానీ అరుపులు కానీ వినిపించవు. ఎందుకంటే మీరు పొద్దున్నే టిఫిన్ చేయడానికి, మధ్యాహ్నం భోజనం చేయడానికి, అవసరమైతే మీ కుటుంబ సభ్యులతో మాట్లాడుకోవడానికి కూడా హైదరాబాద్, విజయవాడ అంటే హైదరాబాద్ అంటే విజయవాడ కాకపోతే విజయవాడ నుంచి పైకి మళ్ళీ కిందికి ఎక్కడ పడితే అక్కడ తిరుగుతూ ఉంటారు. అయ్యా, దాదాపు అన్ని పంటల యొక్క ధరలు పతనమైపోయాయి. ధరలు పతనం కావడం అంటే గిట్టుబాటు ధర లేకపోతే రైతు అప్పుల్లో మునిగిపోయి తన జీవితాన్ని కోల్పోతాడు. తన జీవితం కళ్ళ ముందే ఛిద్రమైపోతూ ఉంటుంది. మీలాగా రాజశేఖర రెడ్డి గారు చెప్పినట్లు 2 ఎకరాలతో ఒక పెద్ద సామ్రాజ్యాన్ని నిర్మించడం పాపం వాళ్ళకు కూడా అప్పుడే నేర్పించుంటే బాగుండేది. కాకపోతే మీ అంత తెలివితేటలు లేవు వాళ్ళకి. ఏం చేద్దాం పాపం రైతాంగానికి పంట పండించడం, ఆ పంట అమ్ముకుందాం అనుకోవడం. మీరు ఏ పంటన్నా తీయండి, పత్తి గురించి మాట్లాడితే చూడండి ఒకసారి, పత్తి, అరటి, మొక్కజొన్న, మినుములు, పెసలు, శనగలు, మిర్చి, ఏది మీరు పెట్టుకున్నా సరే అన్ని ధరలు పతనమైపోయి రైతులు రోడ్లెక్కే పరిస్థితి. అట్లాగే
కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ డేకి ఫిర్యాదుదారులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఈ మేరకు collector Tamim Ansariya, joint collector Ashutosh Srivastav, ఇతర అధికారులు ప్రజల నుండి ఫిర్యాదులను స్వీకరించారు. ఇందులో పింఛన్లు, రేషన్ కార్డులు, ఇళ్ల స్థలాలు, రహదారుల అభివృద్ధి, భూముల సర్వే, భూ ఆక్రమణలు, ప్రైవేటు వైద్యులు, అధికారుల నిర్లక్ష్యంపై అధికంగా ఫిర్యాదులు అందాయి. బాధితుల నుంచి వినతులను స్వీకరించిన అధికారులు తక్షణమే పరిష్కారం చేయాలని సంబంధిత శాఖలకు ఆదేశాలను జారీ చేశారు. అదేవిధంగా గ్రీవెన్స్ లో ఫిర్యాదులను అందజేసిన బాధితులు వారి సమస్యలను మీడియాకు వెల్లడించారు.
సార్ వాళ్ళు ఫోన్ చేశారని వెళ్తాను. వాళ్ళు పనికి వెళ్ళిపోతారు. రాత్రి 9:30కు 8:30కు వస్తారు. నాకు వచ్చేసరికి బస్సు దొరకట్లేదు. 2 సంవత్సరాల నుంచి తిరుగుతున్నాను సార్. వాడి కాగితాలు బంగారు.
అండి, నేను జనవరి నెలలో 2వ తారీఖున అగర్వాల్ హాస్పిటల్ నందు శుక్లం ఆపరేషన్ చేయించుకున్నాను. అది జూలై నెలకి నా ఎడం కన్ను కనిపించట్లేదు. సరే అని అదే హాస్పిటల్కి, అంటే అగర్వాల్ హాస్పిటల్కి వెళ్ళాను. వెళ్ళి నా కన్ను మసక మసకగా ఉంది, దాన్ని చెక్ చేసి దానికి ఏమైందో చూడండి అని అడిగా. వాళ్ళు నేను వెళ్తున్నాను, వారానికో 10 రోజులకో వాళ్ళు రమ్మంటున్నారు, నేను వెళ్తున్నాను, చెక్ చేస్తున్నారు, పంపిస్తున్నారు. నా ట్రీట్మెంట్ ఏమి చేయలే. చివరికి అక్టోబర్ నెలలో నేను గట్టిగా వాళ్ళని అడిగా, నా ఎడమ కన్ను అసలు పూర్తిగా కనిపించట్లేదు, మీరు ఏమైనా చేస్తారా లేదా అని అడిగా. మాకు సంబంధం లేదు, నువ్వు బయటకు పో అని నన్ను బయటకు పొమ్మన్నారు. నేను అప్పుడు వేరే హాస్పిటల్కి వెళ్ళి నా కన్నుని పరీక్షించుకొని చూయించుకుంటే నీ కంటి చూపు పూర్తిగా పోయింది, ఎడమ కన్ను చూపు విజన్ పూర్తిగా కోల్పోయావు, మేమేమి చేయలేము, బ్లీడింగ్ అవ్వకుండా ఇంకా వేరే నా కుడి కన్ను చూపు పూర్తిగా పోగొట్టుకొని ఎడం కన్నుతోనే ఇంట్లోనే బతుకుతూ ఏ ఆధారం లేకుండా ఇంట్లోనే ఒక జీవోత్సవంలాగా బతుకుతున్నాను. వాళ్ళ సంగతి మాత్రం తేల్చాల్సిందే. తేలవకుండా వదిలేస్తే మాత్రం నాలాంటి వాళ్ళు చాలామందికి అన్యాయం జరిగిద్ది. వాళ్ళు చేసిన పనికి వాళ్ళు కఠినమైన శిక్ష అనుభవించాలా. నా కన్ను రాపోయినా పర్లేదు, వాళ్ళు మాత్రం కఠినమైన శిక్ష అనుభవించాల్సింది అని నా అందరికీ తెలియజేసుకుంటున్నా.
మనం ఇంజిన్ పాడు పాప దెబ్బతింది, మెదడు చిన్న మెదడు దెబ్బతిందంట డాక్టర్లు కాన్పప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్లో చిన్న మెదడు దెబ్బతింది, మేము చేయగలిగేది ఏం లేదన్నారు.
ఏంటి ఆ పాప ఏంటి?
పెన్షన్కి పెడితే వాళ్ళకేం కార్డు రాలేదు అమ్మలకి.
ఎంత వయసు ఎంత?
ఈ అమ్మాయికి 10 సంవత్సరాలు. మా కార్డులో ఎక్కించి ఇమ్మంటే అప్పుడేమో ఈలా మా కలెక్టర్ గారు మారిపోయారు అని చెప్పారు.
వికలాంగ సర్టిఫికేట్ ఉందా?
ఉండి అన్నీ ఉండి తెనాలిలో ఇచ్చారు. గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి తెనాలి రాశారు. అక్కడి నుంచి తెచ్చుకున్నాం. తెచ్చుకున్నాక వీళ్ళ ఇప్పుడు కార్డు వచ్చింది వాళ్ళకి. మాది ఇంజిన్ పడైతే మనవరాలు చెవులు ముడిచ్చాము వీళ్ళ అమ్మ.
ఇప్పుడు దాకా మీ కార్డులో వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి సపరేట్ కార్డు లేదు.
లేదు ఇలా వాళ్ళకి రాలా.
ఎందుకు?
వాళ్ళు పెట్టుకున్నారు, వచ్చింది అన్నారు. కొత్త కార్డులు రాలేదు, వదిలినాక ఇస్తామన్నారు. వదిలినాక ఇప్పుడు వచ్చింది వాళ్ళకి. అందుకని.
సమస్యల పరిష్కారం కోరుతూ సమగ్ర శిక్ష అభియాన్ కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు ఆందోళన చేపట్టారు. సోమవారం కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. సమగ్ర శిక్షణ అభియాన్లో అక్రమ బదిలీలను నిలిపివేయాలని యూనియన్ నాయకులు డిమాండ్ చేశారు. విద్యాశాఖలో సమగ్ర శిక్ష అభియాన్ విలీనం చేయాలని కోరారు. డిప్యుటేషన్ పద్ధతిన చేపట్టే నియామకాలను వెనక్కి తీసుకోవాలని చెప్పారు. హెచ్ఆర్ఏ పెంచడంతో పాటు అన్ని సౌకర్యాలను కల్పించాలని తెలిపారు.
ఇస్తున్నామండి. ముఖ్యంగా అలాగే వేణుగోపాల్ యాదవ్ అండి. నేను రాష్ట్ర
రిటైర్మెంట్ వయసులు, సమాన పనికి, సమాన పనికి, మినిమం టైం స్కేల్, పనికి, సమాన పనికి, ఎస్ఎస్సి ఉద్యోగుల ఐక్యత.
జిల్లాకి ప్రెసిడెంట్ని, గుంటూరు జిల్లా సంబంధించి ప్రెసిడెంట్ని. సమగ్ర శిక్షలోని అన్ని విభాగాల ఉద్యోగుల సమస్యల పరిష్కార నిమిత్తం ఈరోజు ధర్నా కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామండి. ముఖ్యంగా నిన్న 22వ తారీఖు సిఆర్పీలు గత 2011 సంవత్సరంలో జాయిన్ అయ్యి అప్పటి నుంచి క్లస్టర్ పరిధిలో లోకల్ ప్రాతిపదికన నియమింపబడిన సిఆర్పీలని వేరే అక్రమంగా వేరే జిల్లాల్లోని మండలాల క్లస్టర్లకు డిప్యుటేషన్ అని ప్రొసీడింగ్ ఇచ్చారండి. క్లస్టర్ ప్రభుత్వం క్లస్టర్ రీఆర్గనైజేషన్ లో భాగంగా కొన్ని క్లస్టర్లని ఉన్న క్లస్టర్లని కుదించేసి తక్కువ చేశారండి. దానివల్ల క్లస్టర్ కోల్పోయిన సిఆర్పీలని వేకెంట్గా చూపించేసి పక్క జిల్లాల్లోని పక్క మండలాలకు డిప్యుటేషన్ 100 కిలోమీటర్లు కన్నా ఎక్కువ కిలోమీటర్ల పరిధిలో ఉన్న క్లస్టర్కి డిప్యుటేషన్ వేశారు. అలాంటి క్లస్టర్లకి ఈ జిల్లా నుంచి పక్కన ఉన్న నిలుపుదల చేయాలి. ఇంకోటి, గత 6 సంవత్సరాలుగా జీతాలు పెంచని సమగ్ర శిక్ష అన్ని విభాగాల ఉద్యోగస్తులకి జీతాలు పెంచాలి. అదండి ముఖ్యమైన డిమాండ్.
లో డేటా ఎంట్రీ ఆపరేటర్ గా కానీ, సిఆర్పీలుగా కానీ, అటెండర్లుగా కానీ, అలాగే మన అకౌంటెంట్లు కూడా ఉన్నారండి. అట్లాగే మన పీటీఐలు కూడా ఉన్నారు. ఈ అనేక విభాగాల వారు ఉన్నారు. కానీ గత 20 సంవత్సరాలుగా మేము ఎలాంటి ప్రభుత్వం ఇచ్చేటువంటి హెచ్ఆర్ పాలసీలు కానీ అలాంటివి మామూలుగా మా జీతాల మీద ఆధారపడి ఆరోగ్య పరిస్థితి బాగోపోయినా కూడా కనీసం మామూలుగా ఆఫీసులకు అటెండ్ అవ్వడం జరిగింది. ఎలాంటి జీతంతో కూడినటువంటి సెలవులు లేకపోవటం, హెచ్ఆర్ పాలసీ అమలు చేయలేదు. మెయిన్ గా మేము కోరుకునేది ఏంటంటే హెచ్ఆర్ పాలసీ అమలు చేసి మాకు ఉద్యోగ భద్రత కావాలండి మెయిన్. మేము ఎందుకంటే గత 20 సంవత్సరాలతో న్యాయం జరగట్లేదని కోరుకున్నాం. కాబట్టి మేము కోరుకునేది ఏంటంటే మెయిన్ గా ముందు అర్జెంట్ గా శాలరీస్ 7 సంవత్సరాల నుంచి, గత 7 సంవత్సరాల నుంచి ఎలాంటి శాలరీస్ పెరగలేదండి. కాబట్టి ముందుగా హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలని మేము కోరుకుంటున్నాము.
రైతన్న మీకోసం కార్యక్రమం జిల్లాలో ఘనంగా ప్రారంభమైంది. కలెక్టర్ ఏ తమీం అన్సారియా గుంటూరు మండలం చినపలకూరులో జరిగిన కార్యక్రమంలో పాల్గొన్నారు. రైతులతో ముఖాముఖి మాట్లాడారు. వ్యవసాయం, ఉద్యాన, పశుసంవర్ధక, మత్స్య రంగాలు రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను ముందుకు నడిపిస్తుందన్నారు. 2047 నాటికి రాష్ట్రంలో 308 కోట్లు ఆర్థిక వ్యవస్థగా మార్చాలని ప్రభుత్వం భావిస్తుందన్నారు. వ్యవసాయం అనుబంధ రంగాల్లో సగటున సంవత్సరానికి 15% వృద్ధి రేటు సాధించాలని ఈ లక్ష్యంగా నిర్దేశించుకున్నామని తెలిపారు. సమర్థమైన నీటి నిర్వహణతో అధిక దిగుబడులు సాధించవచ్చని సూచించారు. మారుతున్న ఆహార అలవాట్లకు అనుగుణంగా అన్నదాతలు సాగు పద్ధతులు మార్చుకోవాలని, రాగులు, జొన్నలు, సజ్జలు, కొర్రలు వంటి వాటికి డిమాండ్ వచ్చిందన్నారు. చిరుధాన్యాల సాగు మరింత పెరగాలని, ప్రకృతి వ్యవసాయం పెద్ద ఎత్తున చేపట్టాలని పిలుపునిచ్చారు.
తక్కువ కాలం ఏంటంటే సెట్ అవుతుంది, సెట్ అవుతుంది సార్, సెట్ అవుతుంది, సాయిల్ సెట్ అవుతుంది.
అగ్రిటెక్ అండి. అగ్రిటెక్ అంటే ఏంటంటే మన తక్కువ వ్యవసాయ యాంత్రీకరణ ఏంటంటే రైతుల దగ్గర తీసుకెళ్లి యాంత్రీకరణ ద్వారా కూలీల సమస్యను అధిగమించే విధంగా ఏదో నీళ్లు కానీ తైవాన్ స్ప్రేలు కానీ అట్లాంటివి ఇస్తాం మేడం. అలాగే స్ప్రింక్లర్లు 100% సబ్సిడీతో ఎస్సీ ఎస్టీ రైతులకు ఇస్తున్నారండి. రెండోది ఏంటంటే ఇంకా డ్రిప్ సిస్టమ్ కూడా ఇస్తామండి. మనకి బోర్ వస్తున్న దగ్గర డ్రిప్ సిస్టమ్ కూడా ఇస్తాము. అలాగే ఏంటంటే 80% సబ్సిడీతో డ్రోన్లు కూడా ఇస్తున్నారు సార్. అంటే మనకి ఏంటంటే స్ప్రేయింగ్ కాస్ట్ మామూలుగా ఏంటంటే కూలీ కావాలి, అన్ని ఎక్కువ నీళ్లు కావాలంటే ఏంటంటే అట్లాంటి జరుగుతూ ఉంటాయి సార్. ఒక 5 సూత్రాలు మనకి ఇచ్చారండి. 5 సూత్రాలు రైతు జీవన విధానం మెరుగుపరచడం కోసం. అలాగే దాంట్లో ముఖ్యమైనది ఏంటంటే నీరు భద్రత, అంటే నీరు ఎలా వినియోగించుకోవాలి, తక్కువ నీటితో ఎక్కువ పంటలు ఎలా సాగు చేయాలనే ఉద్దేశంతో అది ఒకటండి. రెండోది డిమాండ్ ఆధారిత, ఏదైతే మార్కెట్లో డిమాండ్ ఎక్కువ ఉందో అలాంటి పంటలే సాగు చేయటం. ఇప్పుడు ఏంటంటే మనకి సిటీలో ప్రతి ఒక్కటి చిరుధాన్యాలు ఎక్కువ దొరుకుతుంది సార్. అంటే తక్కువ నీటితో ఎక్కువ పంటలు పండించవచ్చు. దాంట్లో ఏంటంటే చిరుధాన్యాలు ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కరికి డయాబెటీస్ అంటే షుగర్ అట్లా ఉంటుంది సార్. వాటిని ఏంటంటే మనం ఏంటంటే ఏదో రాగి మాల్ట్ కానీ జొన్నలు కానీ సజ్జలు కానీ కొర్రలు కానీ తింటున్నాము. అలాంటి ఏంటంటే తక్కువ నీటితో తక్కువ కాల పరిమితితో ఎక్కువ దిగుబడి తీసుకునే ఉద్దేశం ఒకటండి. మూడోది అగ్రిటెక్ అండి. అంటే అక్కడ పరిశ్రమ ఇక్కడంతా రైతు.
జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ డేకి విశేష స్పందన లభించింది. జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ బాధితుల నుంచి ఫిర్యాదులను స్వీకరించారు. ఇందులో వ్యక్తిగత, కుటుంబ ఆస్తి వివాదాలు, ఆర్థికపరమైన లావాదేవీలు, తక్కువ ధరకే బంగారం పేరుతో మోసాలు, మహిళల రక్షణ కోరుతూ అధికంగా ఫిర్యాదులు అందాయి. బాధితుల నుంచి వినతులను స్వీకరించిన ఎస్పీ తక్షణమే పరిష్కారం చేయాలని సంబంధిత పోలీస్ స్టేషన్లకు ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా గ్రీవెన్స్ లో ఫిర్యాదులను అందజేసిన బాధితులు వారి సమస్యలను మీడియాకు కూడా వివరించారు.
అంట చేస్తాను నేను మీలాంటి ఆడదాన్ని. అసలు మీరు ఎవరిని నమ్మమాకండి. మనం ఏదైనా కొనాలన్నా షాప్కి వెళ్ళి కొనాలి. ఆ బంగారం వస్తుందంటే మనం షాప్కి వెళ్ళి కొనుక్కోవాలి. ఇలాంటి వాళ్ళు మనం చాలా మనం ఎంత
మాధురి మా దగ్గర 1,20,00,000 రూపాయలు కట్టించుకుందండి. మా దగ్గర పనిచేసే వాళ్ళ దగ్గర మేము మా కుటుంబం సభ్యులు అందరం తలాకు 5-5 లక్షలు 10-10 లక్షలు ఇచ్చి మా ఇళ్ళ కాగితాలు పెట్టేసి మేము రోడ్డు మీద పడిపోయాం సార్. మాకు న్యాయం జరగాలి, లేకపోతే మేము ఏదో సూసైడ్ చేసుకుని మేము చనిపోతాము.
తెలిసి తెలియక మేము తప్పు చేశాం సార్. 1,20,00,000 రూపాయలు అంటే మాటల విషయం కాదు. ఇవాళ ఇంటికి వెళ్తుంటే మేము ఎస్సీ కేసు పెడతాము, ఏమని ఎస్సీ కేసు పెడతారు? మా డబ్బులు ఉన్నాయి, 1,20,00,000 మేము తినది, భర్త ఒక చోట, పిల్లలు ఒక చోట, మేము అందరూ నలుగురు నాలుగు వైపులకి వెళ్ళిపోయాము. నంబూరు వెళ్తుంటే అందరు రాయలు తీసుకుని కొడుతున్నారు. అట్లానే ఇబ్రహీంపట్నం వెళ్తుంటే కూతుర్ని జాసి పెట్టేసి లింగాల సంగీతరావు ఆయన గవర్నమెంట్ ఎంప్లాయ్, ఆయన చెక్కు ఆయన నోటు తీసుకుని నా దగ్గర 60 లక్షల రూపాయలు తీసుకున్నాడు. 60 లక్షలకు సంబంధించింది నేను నా డాక్యుమెంట్ వేరే వాళ్ళకి సేల్ డీడీ చేసేసి 20 లక్షల రూపాయలు డాక్యుమెంట్ తీసుకొని నా బంగారం నా పుట్టింటోళ్ళు ఇచ్చినాయి, మా అమ్మాయి మొత్తం బంగారం అమ్మితే 20 లక్షలు వచ్చినాయి. టోటల్ నేను 40 లక్షలు. అలానే నా తల్లి ఇల్లు పెట్టేశాను సార్. నేను మా ఫ్యామిలీ మొత్తాన్ని నువ్వు ఒక్కదానివే బాగుపడకూడదు, అందరు బాగుండాలని చెప్పి నన్ను ఫేక్ చేసి నా దగ్గర 1,00,000 కోటి రూపాయలు 1,20,00,000 తీసుకుంది సార్.
అంటే ఎలా నమ్మారు బంగారం అంత తక్కువ రేటుకి ఇస్తాను?
నాలాగా ఎవరు నమ్మమాకండి ఎవరిని. నా వయసు 30 సంవత్సరాలు సార్, నన్ను అంత ఫేక్.
అంటే ఎట్లా తక్కువ అంటే ఎంత రేటుకి ఇస్తున్నారు బంగారం?
బయట 70,000 చెప్పింది సార్. బయట 70,000 నేను నీకు 35,000కి ఇప్పిస్తానని లింగాల సంగీతం ఆయన గవర్నమెంట్ ఎంప్లాయ్, నేను వాళ్ళ కూతురు లాంటిదానే కదా సార్. ఎక్కడి నుంచి తీసుకొచ్చిన వాళ్ళు? నా భర్త నన్ను వద్దంటున్నాడు. నా తల్లి ఇల్లు పెట్టాను, నేను ఇప్పుడు ఎలా బతకాలి? నన్ను నమ్ముకొని 20 మంది పాప ఎస్సీలు ఎస్టీలు మొత్తం నాకు కట్టారు సార్. వాళ్ళ
అడిగి తక్కలపాటి రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన బ్లాకులు అద్దెకుంటాం. 18 సంవత్సరాల నుంచి అక్కడే ఉంటున్నాం, పని చేసుకుంటూ ఉంటాను. మా ఇంటి కింద ఉండబోయి నాకు ముత్తూట్లో పర్సనల్ లోన్ ఇస్తామనేసి ఫోన్ చేశారు. నాకు కొంచెం చిన్నది ఏదైనా కొట్టు పెట్టుకుందాం అనేసి చేసుకుంటా అంటే నా చిన్న ఫోన్ పెద్ద దాంట్లో వేసుకుని ఇంటి కింద అబ్బాయిని అడిగాను, చేసిస్తానన్నాడు. సరే నేను దాంట్లో చేసినందుకు అయ్యింది. నాకు తెలియకుండానే డబ్బులు మొత్తం డ్రా చేసుకున్నాడు. తర్వాత అడిగినాక అంటే రూపాయలు ఇచ్చాను, 82,000 ఇచ్చాను, నేను నీకు ఇవ్వను, 40,000 నేను ముత్తూట్లో క్లియర్ చేస్తాను, నీకు ఇవ్వాల్సిన పెడుతున్నారు. అబ్బాయి లంచం ఇచ్చాడు. నన్ను కూడా ఆ డ్రైవరు వారం నుంచి తిరుగుతానే ఉన్నాను. నాకనేది న్యాయం ఇంట్లోనే ఉంటున్నాడు, అక్కడున్నాను ఇక్కడున్నాను అని చెప్తున్నాడు వాడు. నాకు 82,000 ఇవ్వాలి సార్, నేను ఇచ్చాను అని చెప్తున్నాడు. ఇప్పుడు నా బాధ అంతా ఏంటంటే చేసావా అనే మాట ఎవ్వరు కూడా అడగట్లా.
శ్రీ అయ్యప్ప స్వామి సేవా సమితి ఆధ్వర్యంలో 19వ చద్ది కార్యక్రమం విజయవంతంగా సాగుతుంది. ఈ మేరకు బృందావన్ గార్డెన్స్ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈ నెల 16వ తేదీన ప్రారంభమైన అన్నదానం 41 రోజుల పాటు జరగనుంది. అయ్యప్ప మాల ధరించిన స్వాములు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదములు స్వీకరించాలని అయ్యప్ప స్వామి సేవా సమితి కమిటీ సభ్యులు కోరారు.
స్వామి శరణం, స్వామి శరణం స్వామి. దాతల సహకారంతో మన ఈ బృందావన్ గార్డెన్స్ అయ్యప్ప స్వామి దేవస్థానం తరపున ఇది 19వ కంటిన్యూస్గా, మధ్యలో కరోనా వల్ల ఒక 2 years break పడింది. 18 సంవత్సరాలు సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. ప్రతి సంవత్సరం కూడా ఒక 70-75 వేల మంది. నవంబర్ 16వ తారీఖు నుంచి డిసెంబర్ 26 వరకు మండల పూజ 41 రోజు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది స్వామి. ఇక్కడ మేము 18 మంది ఒక కమిటీగా ఏర్పడి ఆ కమిటీ వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి స్వామి. అలాగే నేత మన గార్డెన్స్లో ఉన్న అయ్యప్ప స్వామి దేవస్థానం మన మున్సిపాలిటీ వారి ఎక్స్టెన్షన్లో ఈ సంవత్సరం దాన్ని తొలగించాలని అంటే మున్సిపాలిటీ వారే మనకి ప్రత్యామ్నాయంగా ఒక నూతన స్థలం ఏర్పాటు చేశారు. ఆ నూతన స్థలంలో అయ్యప్ప స్వామి దేవాలయం సర్వేయంగా నిర్మాణం జరుగుతూ ఉంది స్వామి. మన కమ్మ హాస్టల్ ఎదురుగా మహిళా గ్రంథాలయం పక్కనే సర్వేయంగా నిర్మాణం జరుగుతూ ఉంది. ఇది రేపు ఏప్రిల్ కల్లా కూడా కంప్లీట్ అయిపోతా ఉంది అని అనుకుంటా ఉన్నాం. కావున దాతలు ఎవరైనా సరే స్వామివారి సేవ చేసుకోవాలనుకుంటే వాళ్ళకి తోచిన విధంగా ధన వస్తు రూపంలో, నగదు రూపంలో కానీ వాళ్ళకి కావాల్సిన విధంగా స్వామివారి సేవకి కృపకి పాత్రలు అవుతారని ఆశిస్తా ఉన్నాం స్వామి.
ఆంధ్రప్రదేశ్ లో కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం తీసుకుని వచ్చేందుకు సమిష్టిగా పనిచేస్తామని ఏఐసీసీ పరిశీలకులు సౌమ్యారెడ్డి అన్నారు. ఇందుకోసం సంస్థాగతంగా పార్టీని మరింత బలోపేతం చేయడానికి చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఈ మేరకు సౌమ్యారెడ్డి తాజాగా గుంటూరులో పర్యటించారు. జిల్లా నగర కాంగ్రెస్ అధ్యక్షుల నియామకం కోసం అభిప్రాయ సేకరణ చేపట్టారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా incharge Palak Varma, PCC working president Mastan Vali, DCC అధ్యక్షుడు చిలక విజయ్ కుమార్, క్రమశిక్షణ కమిటీ చైర్మన్ ఎల్ ఈశ్వరరావు, గుంటూరు పశ్చిమ ఇన్ఛార్జ్ డాక్టర్ జాన్ బాబు, జిల్లా ప్రధాన కార్యదర్శి బిల్లా సునీల్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రజలను బెదిరించి భయపెట్టి పాలన కొనసాగిస్తుందని సౌమ్యారెడ్డి పాలక్ వర్మ అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీలో జిల్లాల అధ్యక్షుల నియామకం కోసం కసరత్తు చేస్తున్నామని, క్షేత్రస్థాయిలో అభిప్రాయాలు సేకరించి పారదర్శకంగా ఎంపిక చేస్తామన్నారు. కష్టపడి పనిచేస్తున్న వారికి పార్టీలో తప్పక ప్రాధాన్యత ఉంటుందని స్పష్టం చేశారు.
ఏడి
Another day we will definitely cover her.
మీ దగ్గర పెట్టుకున్నాను. మీకేమైనా అర్థం కాకపోతే తెలుగులో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
Namaste, Andariki Namaskaram. My name is Soumya. I'm the AICC observer who has come as a part of the Sangathan Srijan Abhiyan of Congress, Indian National Congress Party. And all the senior leaders are here. In charge is also here. Working president is here. District president is here. I would like to share that through this Abhiyan, through this initiative, we are in the next 1 week or so, we will be traveling to different parts of the district, Guntur district, and also talking to different people and all cadre, women, youth, seniors, loyal Congress people, and also which will ultimately help us in finding a new district president for the district. So the format also will be released very soon through this press meet, and I really would like to invite everybody to kindly spread the word and also apply so that we can work together to serve people and also to strengthen our Congress party. I would like to thank our All India Congress President Shri Kharge ji, Shri Rahul Gandhi ji.
Through this process, we'll be selecting a district president across entire Andhra. Previously, this program has been launched in multiple states like Gujarat, Madhya Pradesh, Punjab, Haryana, Odisha, and right now Jammu Kashmir, Tamil Nadu, Himachal and Andhra Pradesh Sangathan Srijan Abhiyan. And all observers are senior observers, they are members of parliament, ministers also, and organizational people who have a very good experience with the Congress party since so many years. So they'll be spending 7 to 10 days in each district, starting with the press conference, then district executive meeting, where they'll be meeting all the office bearers of that particular district, followed by one-to-one meeting with the office bearers, karyakartas, frontal cells and departments. Post that, they'll be visiting all the assemblies of the particular district, applying the same format of assembly-wise meeting, followed by one-to-one meeting with the office bearers, frontal cell departments, and we'll have a discussion with the civil society organizations, NGOs also, to take their inputs. And after that, by 5th of December, all the assembly observers, all the district AICC observers, a panel of 6 people Who will be aspirants of the district president post and post their submission. The leadership will take a call on this from the ground inputs. So previously, people used to say that in charges and state presidents are deciding who will become the president. But this activity of Sangathan Srujan Abhiyan will implement whatever the ground people of that particular district assemblies and office bearers are saying. It will be from the voice of the ground Congress of whom they want to see as the district.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.